హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ రిలేషన్ ఎప్పుడు బ్రేక్ అయింది, మళ్ళీ ఈ వ్యక్తితోటి రీయూనియన్ అన్నది ఉందా లేదా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చింది ఎప్పుడు అండ్ ఈ రిలేషన్ బ్రేక్ అయింది ఎప్పుడు, మళ్ళీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చేది ఉందా లేదా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తాను. మనం వేసిన ప్రశ్న ఏంటంటే, మీరు మీ వ్యక్తి ఎప్పుడు విడిపోయారు, అలానే మీ పర్సన్ మీకు దూరమైనది ఎన్ని ఇయర్స్ అయింది, ఎన్ని మంత్స్ అయింది, మళ్ళీ వీరు మీతో మాట్లాడే అవకాశం ఉందా, మీ లైఫ్లోకి వచ్చేది ఉందా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్. మీరు ఈ రీడింగ్ రిజనేట్ అయితేనే తీసుకోండి. ముందుగా ఎనర్జీస్ అయితే చూద్దామండి. మీకు దూరమైన వ్యక్తి అసలు ఎందుకు మీకు దూరం అయ్యారు, ఈ రిలేషన్ ఎందుకు బ్రేక్ అయ్యింది, దీనికి సంబంధించి చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరికి ఇష్టమైన వారు, వీరి మనసులో వాళ్ళు అండ్ వీళ్ళ జీవితంలో ఉండవలసిన వాళ్ళు, రిలేషన్ ఎందుకు బ్రేక్ అయింది, దీనికి సంబంధించి మీరు ఇచ్చే సమాధానం. ఎవరైతే వీళ్ళ లైఫ్లో దూరం అయి ఉన్నారో వారి గురించి మీరు ఇచ్చే సమాధానం. ఈ రిలేషన్ ఎందుకు బ్రేక్ అయింది, మళ్ళీ ఈ బంధం కలిసే అవకాశం ఉందా లేదా, ఈ బంధం కలిసే అవకాశం ఉందా లేదా. పేజ్ ఆఫ్ కప్స్ అండి. Yes, Five of Pentacles, Judgement, Five of Swords, Six of Pentacles and clarification Two of Swords. ఇప్పుడు ఈ వ్యక్తితోటి మీకు రిలేషన్ అన్నది 5 ఇయర్స్ కానీ అండ్ 5 మంత్స్ కానీ మీ టైంలో అండ్ అలానే జూన్ టైంలో కూడా డిస్టర్బెన్స్ అయితే వచ్చిందండి. మే జూన్ ఆ టైంలో అసలు మీ లైఫ్లోకి వచ్చింది ఆ మంతే అండ్ దూరమైంది కూడా ఆ మంతే. ఫిబ్రవరిలో కూడా కొంచెం డిస్టర్బెన్స్ కూడా ఉన్నాయండి. Clarification, Ten of Cups, Nine of Pentacles, King of Cups, Eight of Wands. ఇక్కడ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయంటే ఈ వ్యక్తితోటి ఉన్న రిలేషన్ ఇది అందరికీ వర్తించకపోవచ్చు. ఈ ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇస్తున్నాను కాబట్టి సో ఎవరికి రిజనేట్ అయితే వారి మాత్రమే తీసుకోండి. ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి ఉన్నది కూడా కొంతమందికి 15 నెలలు మాత్రమే ఉన్నారండి. వీళ్ళతో లైఫ్ జర్నీ అనేది 15 నెలలు అనేది కనిపిస్తుంది. వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చింది మే కావచ్చు, లేదంటే దూరమైంది మీ టైంలో కావచ్చు, అలానే అక్టోబర్ టైంలో కావచ్చు, లేదంటే దూరమైంది కూడా అక్టోబర్ టైంలో కావచ్చండి. మీకు ఈ వ్యక్తి దూరమైంది కూడా కొంతమందికి అయితే 5 years, 5 months, 10 years, 10 months కూడా కనిపిస్తుంది కొంతమందికి. మీరు వీరితోటి లైఫ్ అనేది కనెక్ట్ అయిపోయారు. ఇంకా మీ లైఫ్లో ఇంకెవరు అవసరం లేదు. వీరు కూడా అలానే మీకు కమిట్మెంట్ ఇచ్చి ఉంటారండి. మిమ్మల్ని పెళ్లి చేసుకుంటారని, మీతో హ్యాపీగా ఉండగలరని అలా చెప్పి మీకు ఆశ చూపించి ఇంకా వారే జీవితం అన్నట్టుగా మిమ్మల్ని వారికి వ్యసనం అయ్యేలాగా కనెక్ట్ చేసేసుకున్నారు. సడన్గా ఈ వ్యక్తిలో చేంజెస్ అయితే కనిపించినాయి. మీరు ఆ టైంలోని అంటే ఆ రోజుల్లో ఫైనాన్షియల్గా అంత ఉండేది కాదండి. ఫైనాన్షియల్గా ఉండేది కాదు, జాబ్ ఉండేది కాదు, మీకంటూ ఒక ఇన్కమ్ సోర్స్ అనేది ఉండేది కాదు. జస్ట్ ఏంటంటే ఆ టైంలో మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లం అనేది కనిపిస్తుంది. అయినా ఈ వ్యక్తి ఇవేమీ తెలియకుండా మీ లైఫ్లోకి రావటం, మీతో హ్యాపీగా ఉండటం ఇవన్నీ చేశారు. సో 15 నెలలు తర్వాత, 15 నెలలు కాదండి, మీ లైఫ్లోకి వచ్చినాక 15 రోజుల్లోనే వీళ్ళలోని కొంచెం చేంజెస్ అయితే కనిపించాయి. అంతకు ముందున్న మాటలు తర్వాత తర్వాత తగ్గుతూ అలా 15 నెలల వరకు ఈ ట్రావెల్ అనేది నడిచిందండి. సో సడన్గా వీళ్ళు చేంజ్ అయిపోయారు. అసలు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చింది ఇమ్మెచ్యూర్ మైండ్ సెట్ అండి. అండ్ వాళ్ళకి మీ వల్ల లాభం వచ్చింది, కానీ మీరు వారి వల్ల చాలా వరకు టైం వేస్ట్ చేసుకున్నారు, సాక్రిఫైస్ చేశారు, ఫ్యామిలీలో కూడా విలువ లేకుండా అయిపోయారు. ఈ వ్యక్తితో మీరు ఒక బాండింగ్ అనేది ఏర్పరచుకున్నారండి. సో ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా అంటే వస్తారండి. 3 మంత్స్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మొదలుకొని 3 మంత్స్ టైం అయితే కనిపిస్తుంది. మేబీ ఒక నవంబర్ అయితే అనుకోవచ్చండి. నవంబర్ టైంలో ఒక విష్ పరంగా మళ్ళీ కాంటాక్ట్లోకి రావచ్చు, అండ్ ఒక లవ్ పరంగా రావచ్చు, ఒక లైఫ్ పరంగా రావచ్చు. ఇది లవర్స్కి వర్తిస్తుంది, హస్బెండ్ వరకు సారీ లవర్స్కి వర్తిస్తుంది, వైఫ్ అండ్ హస్బెండ్ వరకు కూడా వర్తిస్తుందండి. 3 మంత్స్లో ఈ వ్యక్తితోటి మీకు రీయూనియన్ అనేది ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకొకళ్ళకి ఈ ఎనర్జీస్ అయితే 9 ఇయర్స్ నుండి కానీ 9 మంత్స్ కానీ అండ్ సెప్టెంబర్ మంత్లో ఈ వ్యక్తి మీకు పరిచయం అయ్యారండి. వాళ్ళు మాట్లాడేది, మీరు మాట్లాడింది కూడా ఒక 20 డేస్ అంతే. ఈ 3 మంత్స్లో కూడా ఒక 3 మంత్స్లో 20 డేస్ కొంచెం మంచిగా కనెక్ట్ అయి ఉంటారు. సో వాళ్ళే ఎక్కువ మీతో మాట్లాడడానికి ప్రయత్నించేవారు అనుకుంటా అండి. మీరు అసలు పట్టించుకునేవారు కాదు. మీ లైఫ్ స్టైల్ వేరు, అసలు మీరు దేనికి అట్రాక్ట్ అవ్వరు. ఆల్రెడీ మీ లైఫ్ అనేది డిజైన్ చేసుకున్నారు. మీరే సరిగ్గా మాట్లాడేవారు కాదండి. ఈ వ్యక్తి మీతో మాట్లాడడానికి ట్రై చేసేవారు. సో తను మంచిగా ఉండేవారు, కానీ మీకు ఇష్టం లేకుండా దూరమైంది ఈ పర్సన్ అండి. సో ఈ వ్యక్తి మీకు దూరమైంది కూడా 9 ఇయర్స్ కానీ 9 మంత్స్ కానీ సెప్టెంబర్లో కానీ. సో ఈ వ్యక్తి మళ్ళీ మీతో మాట్లాడేది కూడా ఉంది. వాళ్ళంతటి వాళ్ళే అసలు వీరు వదులుకోలేకపోయారు, మీకోసమే వెయిట్ చేస్తున్నారు. సో ఏంటంటే ఇక్కడ వాళ్ళు మీరు ఎప్పుడైనా వాళ్ళని అర్థం చేసుకుని మీరంతట మీరే వాళ్ళకి కాల్ ఆర్ మెసేజ్ చేసేలాగా వెయిట్ చేస్తున్నారు. మీరు లక్కీ పర్సన్ అండి. మీరు వీరి కోసం వెయిట్ చేయడమే కాకుండా వాళ్ళే మీకోసం వెయిట్ చేసేలా చేస్తున్నారు. 20 డేస్లో ఈ వ్యక్తి మీకు కనిపించడం కానీ అండ్ విష్ చేయటం కానీ ప్రపోజల్, మీరే ప్రపోజల్ చేసే అవకాశం కూడా ఉందండి. అది లవ్ అయినా లైఫ్ అయినా ప్రపోజల్ అనేది కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకో ఎనర్జీ అయితే 5 ఇయర్స్ కానీ 5 మంత్స్ నుండి కానీ మీకు మీ పర్సన్కి మనస్పర్ధలు అయితే కనిపిస్తున్నాయి. మీ టైంలో చాలా పెద్ద గొడవలు అయ్యాయండి. వాళ్ళు మాటలు అనేసి వదిలేశారు, కానీ ఆ మాటలు మీరు ఇంకా మర్చిపోలేకపోతున్నారు. అసలు దీనికి కారణం ఎవరు, అసలు ఇలా మాట్లాడరు కదా, ఇలా ఎందుకు మాట్లాడారంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉందండి. 3 ఆఫ్ పెంటికల్స్ అంటే మధ్యలో వచ్చిన వాళ్ళు మీకు మీ పర్సన్కి గొడవలు పెట్టి దూరం చేశారండి. అంతకుముందు సైలెంట్గా ఉన్న మీ పర్సన్, ఏది మిమ్మల్ని క్వశ్చన్ చేయని మీ పర్సన్ మనసులోని వాళ్ళు చెప్పిన మాటే మనసులో పెట్టుకుని మీతో చిన్న ఆర్గ్యుమెంట్ తోటి కోపంతో దూరం అయ్యారండి. వాళ్ళు వచ్చి మాట్లాడతారా అంటే ఎస్, 3 మంత్స్ అయితే కనిపిస్తుంది. 3 నుండి కానీ 5 మంత్స్ కానీ, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి తర్వాత ఫిబ్రవరి ఆ టైంలో మీకు ఈ వ్యక్తి మళ్ళీ కాంటాక్ట్లోకి అయితే వస్తారండి. 5 ఇయర్స్ నుండి కానీ 5 మంత్స్ నుండి కానీ మీ మంత్లో డిస్టర్బెన్స్ వచ్చి విడిపోయిన వాళ్ళకి ఫిబ్రవరి మంత్లో ఈ వ్యక్తితోటి మళ్ళీ రాజీ అయితే కుదురుతుందండి. ఫ్రెండ్స్ ద్వారా కలుస్తారో, తెలిసిన వాళ్ళ వల్ల కలుస్తారో, పెద్దల వల్ల కలుస్తారో, అండ్ అలానే ఫ్యామిలీ మెంబర్స్ ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదండి, బయట వాళ్ళే కలుపుతారు. ఈ వ్యక్తికి సర్ది చెప్పి ఇది కరెక్ట్ కాదని చెప్పి మీతో మాట్లాడించేలాగా చేస్తున్నారండి. అది ఫిబ్రవరి కనిపిస్తుంది. నెక్స్ట్ ఎనర్జీస్ వచ్చేసి ఇదేం చెప్తుందంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చింది కూడా జూన్ అండ్ ఆగస్ట్ ఆ టైంలో, అండ్ విడిపోయింది కూడా జూన్ ఆగస్ట్ ఆ టైంలో. వీళ్ళకి మీతో కలిసి ట్రావెల్ చేసింది కూడా 14 మంత్స్ అనుకుంటా అండి. 14 మంత్స్ కానీ 14 ఇయర్స్ నుండి కానీ ట్రావెల్ చేస్తున్నారు. కానీ మీరు బాగానే మాట్లాడేవారండి, కానీ వాళ్ళు అపార్థం చేసుకోవడం ఎక్కువ. మీరు ఒకటంటే వాళ్ళు ఒకటి తీసుకుంటారు. ఇది ఒక కాంటాక్ట్లో అంటే ఒక ఫోన్ కాన్వర్జేషన్లో డిస్టర్బెన్స్ అయితే వచ్చింది. ఇప్పుడు మీరు చెప్పింది వాళ్ళు వినిపించుకోవట్లేదు, వారు చెప్పింది కూడా అది కరెక్ట్ అనిపించట్లేదు మీకు. అవతల వాళ్ళకి ప్రయారిటీ ఇస్తున్నారు, కానీ మీరు చెప్పేది ఒక 5 నిమిషాలు వింటే వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది. ఒక గతం గురించి కూడా కనెక్ట్ అయ్యారండి. 5 ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే ఈ వ్యక్తి ఏం చేస్తున్నారంటే గతంలో విషయాలు తీసుకొచ్చి మాట్లాడుతున్నారు, కానీ ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్ని మీరు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా సరే అర్థం చేసుకోలేదు. ఇక్కడ మనీ గురించే ప్రాబ్లం అయితే వచ్చిందండి. అండ్ మీకు జాబ్ లేకపోవడం కానీ, బిజినెస్లో లాస్ అవ్వడం కానీ, మీరు వేరే వారికి మనీ ఇవ్వడం కానీ, దీనివల్ల ఈ వ్యక్తికి నచ్చలేదు. సో వాళ్ళకి చెప్పకుండా చేయడం అయితే జరిగినట్టుంది. సో వేరే వాళ్ళ ద్వారా వీళ్ళు తెలుసుకోవడం. సో ఇక్కడ మీరేదో వాళ్ళని తక్కువ చేసి చూసారని, పట్టించుకోలేదని, వాళ్ళకి విలువ లేకుండా చేశారని కోపంతో అసలు మీరు వద్దనుకునే అంటూ విడిపోవాలని అనుకున్నారండి. ఇంకోటి ఏంటంటే ఈ వ్యక్తి వేరే వాళ్ళని నమ్మి మోసపోయినా సరే అది మీ తప్పే అని కూడా ఈ వ్యక్తి అనడం అయితే జరిగిందండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వ్యక్తి మీకు దూరం అవడానికి 6 మంత్స్ కానీ 8 మంత్స్ కానీ దూరం అయ్యి ఉండి ఒక కాల్ వల్ల మీ ఇద్దరి మధ్యన డిస్టర్బెన్స్ అయితే వచ్చింది. శాశ్వతంగా మీరైతే వద్దు, మీ లైఫ్ మీద వాళ్ళ లైఫ్ వాళ్ళది, ఇంకా ఈ జీవితం వద్దు, ఇక్కడితో ఎండ్ అయిపోయింది, బతుకున్న వాళ్ళని చంపేసామన్న డైలాగ్ కూడా మీ పర్సన్ నుండి కూడా వచ్చిందండి. వీళ్ళు మీతో మాట్లాడతారా లేదా అంటే ఎస్, ఇక్కడ వాళ్ళంతట వాళ్ళే తెలుసుకునే టైం అయితే వచ్చింది. 6 నెలలు టైం పడుతుందండి. కొంతమందికి 45 రోజులు టైం పడుతుంది, కొంతమందికి 6 నెలలు టైం పడుతుంది. వాళ్ళంతట వాళ్ళే పశ్చాత్తాపంతో రావటానికి 6 నెలలు టైం పడుతుంది. అండ్ వాళ్ళ నుండి కాలర్ మెసేజ్ రావడానికి 45 డేస్ అనేది పడుతుంది. ఈ వ్యక్తికి ఇమ్మెచ్యూర్ మైండ్ సెట్ అండి. మీరు చెప్పేది వినిపించుకోరు, వాళ్ళు చెప్పేదే వాళ్ళు వాళ్ళ వర్షన్లో వాక్కుంటూ వెళ్ళిపోతారు తప్ప వీళ్ళు పట్టించుకునే మైండ్ సెట్ అయితే కాదు. ఇక్కడ ఏ ఇయర్స్ ఏ మంత్స్ నుండి విడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఈ రకంగా మీకు కాంటాక్ట్ అయితే అవ్వచ్చండి. రీనన్ కూడా కనిపిస్తుంది. ఇదైతే ఫస్ట్ ఎనర్జీస్ కార్డ్ అయితే నెక్స్ట్ మంత్ సెకండ్ వీక్లో రీనన్ అనేది కనిపిస్తుంది. క్లారిఫికేషన్, మీ విషయంలో అసలు ఏమంటున్నారు, ఏమనుకుంటున్నారు మాట్లాడేది. 2 of Pentacles, Tower card, 6 of Swords energy. Yes, communication అయితే వస్తుందండి. ఇప్పుడు ఒకళ్ళ మాటలు మంచివి అయ్యాయి, మీ మాటలు చేదయ్యాయి. మీరు బిజీగా ఉంటే అది తప్పు అయిపోద్ది. వాళ్ళైతే పట్టించుకోకుండా ఉంటే మీరు వాళ్ళు ఏమి క్వశ్చన్ చేయకూడదు. మీ ఇద్దరి మధ్యన చాలా డిస్టర్బెన్స్ అయితే కనిపించాయండి. 2 months వరకు మీ వ్యక్తి మిమ్మల్ని పట్టించుకోకుండా, 2 years కానీ 2 months నుండి కానీ పట్టించుకోకుండా వాళ్ళ లైఫ్ వాళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటూ, సో వేరే వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి మీకు దూరంగా ఉండి ఇగ్నోర్ చేయడం ఇలా చేశారండి. ఇంట్లో కలిసి ఉన్నా సరే మీతో పట్టించుకోకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. అండ్ దూరంగా ఉన్నా సరే మీకు అసలు కనిపించకుండా మీకు దూరంగా ఉండాలని అయితే అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో మీకు ఎంత దూరంగా ఉండాలని అయితే అనుకున్నారో వాళ్ళు మాత్రం వస్తారు. 45 రోజుల్లో మీకు కనిపించడం అండ్ వాళ్ళంతటా వాళ్ళే వచ్చి ట్రావెల్ చేసి మిమ్మల్ని మీట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే చెడిపోయింది వాళ్ళేనండి, చెడగొట్టుకుంది వాళ్ళే, నాశనం అయిపోయింది వాళ్ళే, మోసపోయింది వాళ్ళే. మీరేమీ నష్టపోలేదు, నష్టపోయింది వాళ్ళు. మీలాంటి వాళ్ళని బాధ పెట్టింది ఇప్పుడు వాళ్ళు ఫలితాలు అనేది చూస్తున్నారండి, చూశారు కూడా. సో వాళ్ళకు క్లారిటీ కూడా కంప్లీట్గా రాలేదు, కానీ మనిషి విలువ అయితే తెలిసిందండి. మనిషి విలువ అయితే ఇప్పుడిప్పుడే తెలిసింది. సో ఇక్కడ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మీకు చాలా మాత్రం ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి కదా, ఎందుకు ఇలా జరుగుతుంది పదే పదేగా కరెన్సీ నోట్స్ మీద కానీ, అండ్ మీరు ఏదైనా షాపింగ్ చేసినప్పుడు ఆ బిల్లింగ్స్ మీద కానీ, ఆన్లైన్లో కానీ, వెహికల్స్ మీద కానీ, హోర్డింగ్స్ మీద కానీ కనిపిస్తూ ఉంటాయి. ఇలా ఏంజల్స్ నెంబర్స్ అనేవి ఇలా కనిపిస్తూ ఉంటాయి. మరి కనిపించడానికి రీజన్స్ ఏంటి, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంజల్స్ పరంగా మీరు ఇచ్చే గైడెన్స్ అండి. ఈ వ్యక్తి మీకు ఎప్పుడు దూరం అయ్యారో, మళ్ళీ ఈ వ్యక్తి మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకుంటున్నారో, ఏం ఆలోచిస్తున్నారో, ఏంజల్స్ నెంబర్స్ ఎవరికైతే కనిపిస్తున్నాయో దానికి సంబంధించి ఇది ఎక్స్ప్లెనేషన్ అండి. ఏంజల్స్ నెంబర్స్ మీకు ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ అనమాట. Universe please blessing to all. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో 1818 will power. Okay, ఇప్పుడు పూజలు చేసినంత మాత్రాన, భక్తిగా ఉన్నంత మాత్రాన దేవుడు ప్రత్యక్షమైపోయి మీ భక్తి మెచ్చి వరాలు ఇచ్చారండి. మనసును బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు మనసులో కుళ్ళు పెట్టుకుని బయటికి మాట్లాడే మాటలు వేరు, కానీ బయట కోపంతో మాట్లాడి మనసులో బాధపడింది వేరు. సో మీకు కోపంతో దూరమైన ఈ వ్యక్తి మీరు మనసులో ఇప్పటికీ బాధపడుతున్నారు. సో ఇక్కడ ఏంటంటే యూనివర్స్ మీరు కనెక్ట్ అయ్యి ఉన్నారండి. మీ will power, మీరు ఏదన్నా జరుగుతుంది, మీరు ఏం కోరుకున్నా అవుతుంది. అలానే మీరు ఏం తలుచుకున్నా మీకు సమాధానం అయితే వస్తుంది. 1818 will power అనేది కనిపిస్తుందండి. ఏదైనా సరే ఈ మీకు వెంటనే పాస్ట్ రిజల్ట్ అనేది మీరు చూస్తారు. పలానా వాళ్ళు మీతో మాట్లాడాలి, ఏమైపోయారు అంటే సడన్గా కనిపించడము, ఏ సోషల్ మీడియాలో బయట కనిపించడం అయితే జరుగుతుంది. కాల్ చేయాలి, కాంటాక్ట్ దొరకలేదు అంటే వేరే రూపంలో కనిపించడం అయితే జరుగుతుందండి. మీ ఇంట్యూషన్ ఏం చెప్తే అదే జరుగుతుందంట. ఎవరెవరికి ఏ నెంబర్స్ కనిపిస్తున్నాయో మీ ఇంట్యూషన్ అండి, మీరు ఏదంటే అది జరుగుతుంది. మీ will power అనమాట. మీ మైండ్, మీ మాటలు ఏదైతే ఆలోచన, మీ సబ్కాన్షియస్ మైండ్లో ఏ మాటలు అయితే ఉన్నాయో ఆ మాటలు అనేది రియాలిటీగా జరిగి చూపిస్తాయంట. 111 will come. మీరు ఏదైతే 111 ఈ వ్యక్తి మిమ్మల్ని తలుచుకుంటూనే ఉన్నారు, మర్చిపోలేదు. ఎస్, మీ ఎనర్జీస్ ఇంకా వారికి కనెక్ట్ అవుతున్నాయి, మీ మాటలు వారి వరకు చేరుతున్నాయి. ఓకే, టేకింగ్ యాక్షన్, వాళ్ళు యాక్షన్ తీసుకునే సమయం అయితే వచ్చింది, అందుకే మీ ఎనర్జీస్ మీకు కనిపిస్తున్నాయనండి. 4444. ఇప్పుడు ఏంటంటే ఆ వ్యక్తి మీతో ఒక రిలేషన్ అనేది వదిలేసుకోవాలనుకున్నారండి, వదిలించుకున్నారు, విలువ లేకుండా చేశారు, మిమ్మల్ని తక్కువ చేసి చేశారు. సో ఆ విలువ అన్నది ఇప్పుడిప్పుడే తెలుస్తుందండి. మీ క్యారెక్టర్ ఏంటి, మీతో లైఫ్ జర్నీ చేసింది ఏంటి, ఇవన్నీ ఈ వ్యక్తి ఇప్పుడిప్పుడే తెలుసుకున్నారు. వీళ్ళు చేంజెస్ అవుతుంది. మీకు ఈ వ్యక్తికి మధ్య ఉన్న థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తారు, చెయ్యాలి కూడా. తర్వాత మీరే గతి అవుతారండి. వాళ్ళని ఆదుకునే వాళ్ళు, హెల్ప్ చేసేవారు, సపోర్ట్గా నిలబడేవాళ్ళు ఎవరు ఉండరు, లాస్ట్ మీరే అవుతారంట. థర్డ్ పార్టీ ఎవరినైతే నమ్మి మిమ్మల్ని బాధ పెట్టారో వాళ్ళ వల్లే మీ పర్సన్ నాశనం అవుతారు. తర్వాత మీ దగ్గరికి రావటం అయితే జరుగుతుంది. 0505 అన్ఎక్స్పెక్టెడ్ షిఫ్ట్ అనమాట. చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి అంటారు కదా. సో ఎప్పుడో వెళ్ళిపోయిన వ్యక్తి, ఎక్కడికో అసలు అడ్రస్ లేని వ్యక్తి మీకు కనిపించడం అయితే జరుగుతుందండి. అన్ఎక్స్పెక్టెడ్ అంటే మీరు చేంజ్ అవ్వడం కానీ, మీరు ఒక ప్లేస్ చేంజ్ అవ్వడం కానీ, వాళ్ళ ప్లేస్ చేంజ్ అయ్యి మీ దగ్గరలో రావడం కానీ జరుగుతుంది. సో 8888 పర్సనల్ పవర్, మీ పవర్ ఎనర్జీస్ అనేది కనిపిస్తుందండి. అంటే ఇక్కడ మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది. మీ ఇంట్యూషన్, మీకు ఏంజల్స్ నెంబర్స్ పదే పదే కనిపిస్తున్నాయి అంటే ఇక్కడ ఈ వ్యక్తి యొక్క ఆలోచనలు, పరిస్థితులు అండ్ మీ విషయంలో తీసుకునే యాక్షన్, కరెంట్ ఎమోషన్స్, ఫీలింగ్స్ అన్నీ మీకు ఈ ఏంజల్స్ నెంబర్స్ ద్వారా కనెక్ట్ అవుతున్నాయని చెప్పి చూసారా. డివైన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యారు, మీకు కనెక్ట్ అయ్యారు, మీకు గైడ్ చేస్తున్నారు. మీ లైఫ్లో ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఈ ఏంజల్స్ నెంబర్స్ రూపంలో మీకు గైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఏది కూడా మీకు దూరం అవ్వలేదు, దగ్గర అయ్యే సమయం వచ్చిందని చెప్పి మీకు ఏ పరిస్థితులు ఎలా ఉన్నా సరే, మీకు జరిగేది అయినా సరే, మీ గురించి ఎవరి గురించి అయినా చెప్పేదైనా సరే ఈ ఏంజల్స్ నెంబర్స్ రూపంలో కనిపించడం అయితే జరుగుతుంది. సో ఇదండి ఈరోజు ఎనర్జీస్. ఈ పర్సన్ తోటి మీకు రిలేషన్ ఎప్పుడు బ్రేక్ అయింది అండ్ మళ్ళీ కలిసేది ఏముంది అండ్ ఏంజల్స్ నెంబర్స్ కూడా మీకు ఎలా గైడ్ చేశాయి, ఇవన్నీ యాక్యురేట్గా నేను రీడింగ్ ఇవ్వడం అయితే జరిగిందండి. మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే క్లైమ్ చేసుకోండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉంటాయండి. ప్రతిరోజు ఎనర్జీస్ మారుతూ ఉంటాయి.
ఎనర్జీస్ కొంతమందికి కనెక్ట్ అవుతాయి, కొంతమంది కనెక్ట్ అవ్వకపోవచ్చండి. కనెక్ట్ అయిన వాళ్ళు క్లైమ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. Subscribe చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మంచి మంచి కంటెంట్స్ అయితే మన ఛానల్లో చూస్తారు. అండ్ డిఫరెంట్ టాపిక్స్ వీడియోస్ అయితే మీరే ఎక్స్పెక్ట్ చేయవచ్చండి. అలానే లైవ్ రీడింగ్స్ ఉంటాయి. పర్సనల్ రీడింగ్స్ కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంటుంది. మీరు పర్సనల్గా మీ ప్రాబ్లం గురించి పర్సనల్గా తెలుసుకోవాలంటే మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుందండి. అలానే కొంతమందికి పర్సనల్ రీడింగ్స్కి కొంచెం అమౌంట్ ఎక్కువ ఉంటుంది. అలా ఎఫోర్ట్ పెట్టిన వాళ్ళు లైవ్ రీడింగ్స్లో కూడా తీసుకోవచ్చు. మీకు యాక్యురేట్ రీడింగ్ అయితే వస్తాయండి. Thank you so much ప్రతి ఒక్కరికి పేరు పేరున ఛానల్ ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు thank you so much అండి. అండ్ మీకు ప్రతి ఎనర్జీస్ కార్డ్ కనెక్ట్ అయితే వర్క్ అవుతుందండి. నమ్మకంతో చూస్తారు, సరదాగా చూస్తారు, అది మీ ఇష్టం, సరేనా? మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.